తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు సిద్ధం కావడం అనేది స్థానిక సంస్థలకు శుభపరిణామం అని మనందరం భావించాలి. ఎట్టకేలకు ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క ఎన్నికల కోసం ముందుకు రావడం, ఈ యొక్క గ్రామ స్థాయిలో గ్రామ స్వరాజ్యం, పంచాయతీ స్థానిక సంస్థల పరిపాలనకి సాగిపోతుందని చెప్పి మనందరం భావించాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో పరిపాలనా వికేంద్రీకరణకి నమూనాలుగా ఉన్నటువంటి పంచాయతీరాజ్ స్థానిక సంస్థలకి సంవత్సరంన్నర కాలంగా ఎన్నికలు లేకపోవడం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు. దీనిపై ప్రభుత్వం దాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగబద్ధంగా ఉన్న వ్యవస్థగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. అలాగే స్థానిక సంస్థలు కూడా రాజ్యాంగబద్ధంగా నిర్మించబడ్డాయి. రాజ్యాంగబద్ధంగా వాటిని ఎన్నికలు జరపాలి, స్థానిక సంస్థలని స్థానిక స్వపరిపాలనకి ఆ దిశగా ముందుకు సాగించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క ఒకటిన్నర సంవత్సర కాలంగా అనేక రకాలుగా గ్రామ స్థాయిలో అభివృద్ధి కుంటుపడింది. అలాగే పాలకులు లేక పరిపాలన అస్తవ్యస్తంగా నడిచిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు అధికారుల పరిపాలనలో గ్రామాలు కునారిల్లిపోయాయి. దానికోసం ఈరోజు ఎన్నికలు పెట్టి ఆ యొక్క గ్రామ స్థాయిలోనూ, మండల స్థాయిలోనూ, జిల్లా పరిషత్ స్థాయిలోనూ ఈ యొక్క పరిపాలన కొనసాగించడానికి ఎన్నికలు తప్ప మరొక మార్గం లేదన్న నిర్ణయానికి వచ్చినటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మనందరం ధన్యవాదాలు చెప్పుకోవాలి. మళ్ళీ రిజర్వేషన్ల పేరుతో బీఆర్ఎస్ పార్టీ ఆయా వర్గాలు బీసీ రిజర్వేషన్ల పేరుతో అడ్డంకి చెప్పడానికి జరిగే ప్రయత్నం దుర్మార్గం. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఈ యొక్క గ్రామాలు, మండలాలు అన్నీ పరిపాలన లేక ఈ యొక్క అచేతనంగా ఉన్న పరిస్థితుల్ని వారు గమనించాలి. ఈ యొక్క బీసీ రిజర్వేషన్లు ఏదో ఒక సిస్టంలో నడిపించారు. ఈరోజు ప్రభుత్వం సిద్ధమైనటువంటి పరిస్థితికి వాళ్ళు సిద్ధంగా ఉండాలి. అంతేగాని ఎన్నికలు ఎట్ట జరుపుతారనే ప్రశ్న ఆ యొక్క పార్టీ యొక్క తత్వం బయటపడతా ఉంది. అది కరెక్ట్ కాదనేది మా భావన. ఈ గ్రామ స్వరాజ్య సాధన సమితి తరపున మేము కోరుతా ఉన్నాం, తప్పనిసరిగా ఈ ఎన్నికలు జరగాలి. గ్రామ స్థాయిలో పరిపాలన, మండల స్థాయిలో పరిపాలన, స్థానిక సంస్థల స్వపరిపాలన జరగాలన్న దీక్షగా ఈరోజు మేమందరం కూడా పోరాడుతూ ఉన్నాం. ఆ దిశగా ముందుకు సాగుతున్న ప్రభుత్వానికి అందరూ కూడా చిన్న చిన్న పొరపాట్లున్నా సవరించుకుంటూ ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో నిజంగా స్థానిక స్వపరిపాలన నడుస్తుందో అప్పుడే నిజంగా ప్రజాస్వామ్యం విజయవంతం అవుతుంది. ఈ యొక్క స్థానిక సంస్థలని స్థానిక ప్రభుత్వాలుగా ఈ ప్రభుత్వాలు గుర్తించాలి. అలాగే స్థానిక సంస్థలని గ్రామ స్థాయిలో మరియు మండల స్థాయిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏజెన్సీలుగా, ఆ యొక్క బ్రాంచీలుగా ఇవి గుర్తించి పరిపాలనని సులభతరం చేసుకోవాలి. ఏ అయితే ప్రభుత్వ ఆశయాలు, ఆలోచనలు ఉన్నాయో అవి క్రింది స్థాయిలో అమలు జరగడానికి పనిచేసే వ్యవస్థలుగా వాటిని గుర్తించాలి. అయినా కాకుండా రాజకీయ వ్యసనాలతో, రాజకీయ వాదనలతో అవి మాకు సంస్థలు కాదు, మా పార్టీకి గెలవమేమో, గెలుస్తామేమో అనేట అనేక రకాలుగా ఆలోచనలకి ముందుకు సాగకుండా తక్షణమే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకి నిర్ణయం తీసుకోవాలి. అలాంటి నిర్ణయం తీసుకున్నందుకు మీ యొక్క గ్రామ స్వరాజ్య సాధన సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే కొంతమంది మంత్రులు, ఆయా మంత్రిత్వ శాఖకు సంబంధించిన శ్రీమతి సీతక్క గారు కూడా ఈ యొక్క స్పష్టం చేశారు, ఎలక్షన్లు రాబోయే కాలంలో అతి త్వరలో నడుస్తుందని. అలాగే పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు కూడా స్పష్టం చేసిన విషయాన్ని గమనిస్తే ఈ యొక్క తెలంగాణకి మంచి రోజులు వచ్చాయి, ఈ గ్రామాలకి స్థానిక సంస్థలకు మంచి రోజులు వస్తాయని మేము భావిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.